వఅతసిము బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రఖు, అల్లాహ్ యొక్క తాటిని దృఢంగా పట్టుకోండి, విభేదాల్లో పడకండి, ఫిర్కాల్లో పడకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. అయితే అల్లాహ్ యొక్క తాడు ఇది ఏమిటి అంటే ఖురాన్ మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరించారు. మరి ఫిర్కాలుగా తయారు కాకూడదు అంటే ఏంటి? ఇప్పుడు ఫిర్కాలుగా సమాజంలో ఎన్నో ఫిర్కాలు ఉన్నాయి, జమాతులుగా సమాజంలో ఎన్నో జమాతులు ఉన్నాయి. ఇప్పుడు ఏ అర్థం తీసుకోవాలి, ఏ అర్థం తీసుకోకూడదు అనేది సహాబాల దగ్గర నుంచే మనం తెలుసుకుంటాము. వాళ్ళ దగ్గర నుండి ఎందుకు అంటే ఫైన్ ఆమను బిమిస్లిమా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ, మీరు గనక సహాబాలలాగా ఉన్నట్లయితే, వాళ్ళలాగా ఆచరించినట్లయితే మీరు రుజుమార్గం మీద ఉంటారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఇప్పుడేంది, ఆ సహాబాల యొక్క జీవితాలలో, ఆ సహాబాల యొక్క దినచర్యలలో ప్రవక్త గారి బోధనలు ఇలా ఉన్నాయని మనకు తెలిసినట్లయితే మనం అలాగే చేస్తాము. లేదు కాదు అని తెలిసినట్లయితే మేము దాని నుంచి దూరంగా వచ్చేస్తాము. అయితే ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు తఆలా అన్హు గారు హజ్ చేసే సమయంలో కానీ, ఉమ్రా చేసే సమయంలో కానీ ఒక ప్రాంతంలో 4 రకాతులు జొహర్ నమాజు చదివేవాళ్ళు. ఎన్ని రకాతులు చదువుతాము? మామూలుగా అయితే 4 రకాతులే. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ప్రాంతంలో ఉండగా 2 రకాతులు జొహర్ నమాజు చదివారు. అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు పిల్లలకి నేర్పించేవాళ్ళు, శిష్యులకి నేర్పించేవాళ్ళు, మనం 2 రకాతులే చదవాలి అని చెప్పేవాళ్ళు, బోధించేవాళ్ళు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా 2 రకాతులే చదివేవాళ్ళు. కానీ ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజిల్లాహు తఆలా గారు ఎప్పుడైతే ఆయన నమాజు కోసం నుంచున్నారో 4 రకాతులు నుంచున్నారు. మిగతా సహాబాలు 2 రకాతులు అయినప్పుడు ఈయన 4 రకాతులు ఎలా చదివించారు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూశారు. అయితే అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు మరి ఒకసారి ఆయన వెనకాలకి వెళ్ళారు, నమాజు కోసం నుంచున్నారు. ఆయన నమాజు చదివించినప్పుడు ఈయన కూడా 4 చదివారు. నమాజ్ అయిపోయింది. జనాలు అడుగుతారు, మీ వాదన ఏంటి, ఈ ప్రాంతంలో 2 రకాతులే చదవాలి అని. ఆయన ఏం చేశారు, 4 రకాతులు చదివించారు. ఆయన వెనకాల మీరు ఎందుకు 4 రకాతులు చదివారు అని అనుకున్నప్పుడు ఖిలాఫ షర్రి, నేను ఫిత్నాన్ని చూస్తున్నాను, ఒక ఉపద్రవాన్ని చూస్తున్నాను, విభేదం కారణంగా ఉపద్రవమే వస్తుంది కాబట్టి నేను విభేదించుకోదలుచుకోలేదు అని సమాధానం చెప్పారు. అంటే సహాబాలు ఎక్కడైతే ప్రవక్త గారి బోధనలలో అవకాశం ఉందో అక్కడ విభేదించేవాళ్ళు కాదు. ఆ ప్రాంతంలో 4 రకాతులు జొహర్ చదివినా అదే జొహర్ని 2 రకాతులుగా తగ్గించుకున్న రెండు కూడా ప్రవక్త గారి అనుమతులు, రెండు కూడా ప్రవక్త గారి బోధనలు. మేము ప్రత్యేకంగా తిరస్కరించి సాధించేది ఏమీ లేదు కాబట్టి మేము ఎవరిని ఎవరి మీద నిందించుకోము, దూషించుకోమని సహాబాలు నేర్పించారు.
మరి ఇంకొన్ని చోట్ల సహాబాలు కొన్నిటిని ఖరాఖండిగా చెప్పేశారు. ఏంటంటే గాడిద మాంసము తినొచ్చా తినకూడదా అంటే, ఖైబర్ అన్న ప్రాంతంలో కొంతమంది సహాబాలు యుద్ధానికని వెళ్ళినప్పుడు అక్కడ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పెళ్లి 2-3 రోజుల కోసం పెళ్లి, అదొక దరిద్రమైన ఆచారము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించేశారు. గాడిద మాంసము నిషేధించేశారు. మరి ఆ ప్రాంతంలో ఉన్న సహాబాలకి ఆ విషయం తెలుసు. మరి సహాబాలు కేవలం ఆ ప్రాంతంలోనే ఉండేవాళ్ళ, యుద్ధానికి మాత్రమే వచ్చారా, మిగతా ఎక్కడ సహాబాలు లేరా అంటే చాలామంది అవసరాలతోనూ పనులతోనూ వేరే వేరే దేశాలకి వెళ్ళారు. వాళ్ళు తిరిగి వచ్చేలోపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరణించారు. ఇప్పుడు ఆ దూరంగా ఉన్న సహాబాలు ఇంకా 2-3 రోజుల కోసం పెళ్లి కరెక్టేలే అనుకునేవాళ్ళు, గాడిద మాంసం తినొచ్చులే అనుకునేవాళ్ళు. మరి వాళ్ళ వాదన ప్రకారంగా వాళ్ళు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూసినప్పుడు అనుమతులు అలా ఉండేవి కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించారు అని తెలిసిన తర్వాత అల్హమ్దులిల్లాహ్ చాలా మంది సహాబాలు మానేశారు, దూరంగా వచ్చేశారు. ఈ సహాబాలంతా కూడా ప్రవక్త గారి బోధన ఇది అని తెలిసినప్పుడు వాళ్ళంతా దూరంగా వచ్చేశారు. అందరూ కూడా ఒకే తాడు మీదకు వచ్చేశారు. ఆ తర్వాత ఈ సహాబాలందరిలోకెల్లా వీళ్ళు సహాబాలు కాదు, వాళ్ళు కాఫిర్లు, వాళ్ళు ముషిరికులని విభేదించే జనాలు తయారయ్యారు. తలనొప్పి వచ్చేసింది. sunni shia అన్న పెద్ద పెద్ద వర్గాలుగా విడిపోవటం జరిగింది. ఎందుకు? సహాబాలని దూషించారు కాబట్టి మీరు మేము ఒకటి కాలేము, మేము ప్రతి సహాబీని కూడా గౌరవిస్తాము, వాళ్ళంతటి వాళ్ళు స్వతహాగా ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా వాళ్ళు తెలియక చేశారో లేదా ప్రవక్త గారి మాట వాళ్ళకి తెలియనప్పుడు చేశారో వాళ్ళ దగ్గర కారణాలున్నాయి. వాళ్ళని కాఫీర్లు ముషిరికులని దూషించేంత పెద్ద పెద్ద పాపం మేము చేయనే చేయము, కాబట్టి మేము సున్ని అని వేరైపోవాల్సి వచ్చింది. ఎందుకు? ఒక పరిచయం అనేది కరెక్టుగా ఉండాలి. ఆ పరిచయంలోనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు అనుసరించే విధానంలోనే కూఫాలో ఒక పెద్ద ఆయన ఖురాను హదీసు బోధిస్తూ ఉన్నారు, ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు. అలాగే మదీనాలో ఇంకొక ఆయన ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు, చాలా పెద్ద ఇమాము. ఒక పెద్ద దేశానికి, యమన్ దేశంలో, షామ్ సిరియా దేశాల్లో వేరు వేరు పెద్ద పెద్ద మనుషులు బోధిస్తూ ఉన్నారు. బోధన తర్వాత దేశం మొత్తం మీద ఎవరో ఒకళ్ళకి పెద్ద పేరు దొరుకుతుంది, పెద్ద బిరుదు దొరుకుతుంది. అయితే ఈ బిరుదులలో ఏం జరిగిందంటే తర్వాత కాలంలో ఏం చేశారు, ఎవరో ఒకళ్ళ దగ్గర చదువుకుంటేనే మీరు చదువుకున్నట్లు, లేదా మా ఇమాం దగ్గర కూఫాలో చదువుకుంటేనే మీరు చదువుకున్నట్లు, లేదా యమన్లో చదువుకుంటేనే మీరు చదువుకున్నట్లు, ఇంకొక చోట చదువుకుంటే కరెక్ట్ కాదు అన్న భావన ఒకటి కనిపించింది. లేదండి, అలా కాదండి, ఎవరి దగ్గర నేర్చుకున్నా అదే చదువు, అదే ఖురాన్, అదే హదీసు. మీ అభిమానం కారణంగా, మీ పెద్దలను మీ అభిమానం కారణంగా మీరు అభిమానించే వాళ్ళనే అభిమానించాలి అంటే ఇది తప్పు.
మనిషి అన్న తర్వాత అందరి దగ్గర నేర్చుకోగలడు, మనిషి అన్న తర్వాత అందరినీ అభిమానించగలడు. అందులో వాస్తవం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మాత్రమే అభిమానించాలి, ఆయన దగ్గర మాత్రమే నేర్చుకోవాలి. మరి ఆయన లేరు కాబట్టి ఆయన శిష్యుల దగ్గర, ఆ శిష్యులు కూడా లేరు కాబట్టి వాళ్ళు శిష్యుల దగ్గర నేర్చుకున్న వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఈ విధంగా ఎక్కడన్నా విభేదం వచ్చినట్లయితే జమాతుని వదలకూడదు. ఇది మూల సూత్రము. లేదు జమాత్ యొక్క మాట చెప్పుకోవాల్సి వస్తుంది అంటే ఇంకొక పరిచయం ఇవ్వాల్సి వచ్చింది. ఒక ahlehadees అని చెప్పాము అంటే అది ఒక గొప్ప పరిచయము. మాకేం విచిత్రంగా ఉండాలని లేదు, అందరికీ విభేదించి అందరితో గొడవ పడాలని లేదు. ఒక పరిచయం అనేది స్పష్టంగా ఉండాలి. అగ్గిపెట్టె కొనాలని వెళ్ళాము, అందులో అగ్గిపిల్లలే ఉండాలి. ఇంకోటి ఏదన్నా ఇస్తారు అంటే ఒప్పుకోము, ఎందుకంటే అడిగింది ఏంటో అదే ఇవ్వాలి మాకు. అలాగే ధర్మం అని పేరు చెప్పాము, ధర్మంలో లేని పనులు కూడా చేద్దాం రాంది, అందరం కలిసి ఉందామంటే ఇలాంటి కలవగుంపులు అవసరం లేదు. అల్లా యొక్క ధర్మంలో ప్రవక్త గారి బోధనలే చివరి మాటలు, వాటినే అనుసరించాలి. అదే మన పరిచయము. అందుకే మనం ahlehadees అంటున్నాము. లేదు హనీఫీ అంటున్నారంటే ప్రవక్త గారి బోధనలు ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు ఎలాగైతే బోధించారో, ఎలాగైతే నేర్పించారో అలా కూర్చొని చదువుకొని నేర్చుకుంటామని చెప్పినట్లయితే పర్వాలేదు. చేసే బిదాత్లన్నిటికీ ఆయన మీద తోసేస్తున్నారంటే మీరు నిజమైన హనఫీలే కాదు, ఉత్తుత్త హనఫీలు పేరు మార్చుకొని వాళ్ళని బద్నాం చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అందుకే జమాతు పేరు చెప్పాల్సి వస్తుంది. మాకేం సరదా కాదు సమాజాన్ని విడగొట్టుకోవటానికి, ముస్లింలకు వేరువేరుగా నుంచోటానికి అదొక పరిచయము. ahlehadees అన్నామా ఇందులో షిరిక్ బిదాత్ పనులకు ఎలాంటి తావు లేదు, ఆస్కారం లేదు. తావీజులు, తాయెత్తులు, దర్గాలు, విభూతులకు ఎలాంటి ఆస్కారం లేనే లేదు. దస్మా చాలీస్మా చేద్దాం రండి, భోజనాలు పెడతాం తిందురు రాండి అంటే లేదు, ఇది ప్రవక్త గారి మాట కాదు. ఇన్ని పరిచయాలు వేరువేరుగా ఇవ్వాల్సిన అవసరం లేకుండా ప్రతిసారి అడిగిన ప్రతిసారి కూడా మేము దస్మా చేయకూడదు, మేము షబేబరా చేయకూడదు, మేము రజబ్కి కుండ చేయకూడదు, నెల్లూరు రొట్టెల పండగ చేయకూడదు, మేము దర్గాలకి రాకూడదు, ఇన్ని మాటలు వేరువేరుగా చెప్పాల్సిన అవసరం లేకుండా ఒక చిన్న ముఖ్యం చేస్తున్నాము, అహ్లే హదీసులమండి ఇలా చేయకూడదు అనేస్తున్నాము. ముస్లింలన్నా సరిపోతుంది కదా, ముస్లింలన్నా సరిపోతుంది, మేము ముస్లింలండి ఇలా చేయకూడదని ఎవరితో అనాలి? ముస్లిం కాని వ్యక్తులతో అనాలి. ఈ జమాత్ అని ఎవరికి చెప్పాలి? ఆ జమాత్ యొక్క సిద్ధాంతాలను వ్యతిరేకించే వాళ్లతో చెప్పుకోవాలి. సహాబాలను దూషించే వాళ్లకు వ్యతిరేకంగా ఏం చెప్పుకోవాలి? మేము సున్నీలమయ్యా అని చెప్పుకోవాలి. సహాబాల తర్వాత నేర్చుకునే విధానంలో మీరు ఏం నేర్చుకుంటున్నారంటే ఏం చెప్పాలి? సహాబాల శిష్యులు ఎలాగైతే నేర్చుకున్నారో అలాగే నేర్చుకుంటున్నామని చెప్పుకోవాలి. కాబట్టి అల్లా యొక్క తాడు జమాతు పరంగా వచ్చినప్పుడు జమాత్ అంతా ఏదైతే మాట్లాడుతుందో దాని వెనకాల నుంచి ఉంటాము. ప్రవక్త గారి బోధనలు ఎలాగైతే ప్రవక్త సహాబాలు నేర్పించారో అలాగే నేర్చుకుంటాము, నేర్పిస్తాము.